నమస్తే, welcome to I S R nine news. పట్టభద్రులంతా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఆలపాటి రాజాని అత్యధిక మెజారిటీతో గెలిపించాలి. ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ (తాతయ్య). ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణంలో వాగ్దేవి కళాశాల ఉపాధ్యాయులతో శాసనసభ్యులు శ్రీరాం రాజగోపాల్, లిడ్ క్యాప్ చైర్మన్ పిల్లి మాణిక్యరావు, మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్ర సమావేశం నిర్వహించి పట్టభద్రులైన వారిని ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ మాట్లాడుతూ ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పరిధిలో జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల పట్టభద్రుల ఎన్నికల్లో సీనియర్ నాయకులు మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి పట్టభద్రులంతా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. రాష్ట్రం బాగుండాలంటే చంద్రబాబు నాయకత్వాన్ని బలపరచాలని కోరారు. కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి మైనేని రాధాకృష్ణ, వాగ్దేవి కళాశాల కరెస్పాండెంట్ సురేష్ మరియు కళాశాలల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
వాగ్దేవి కళాశాల అధిపతి సురేష్ గారు ప్రత్యేకంగా, ఎందుకంటే ఒంటరిగా భార్యాభర్తలే స్కూల్ పదిహేడు మీద పదిహేడు మీద నడుపుకుంటూ ఇంత స్థాయికి వెళ్ళడం అనేది నిజంగా అప్రిషియేట్ చేయాల్సిందే. చాలాసార్లు నేను పేద పిల్లల కోసం ఫోన్ చేస్తే నో అనుకుంటా చాలామందికి అమౌంట్ తగ్గించుకుంటూ చాలామందికి హెల్ప్ చేసినటువంటి సురేష్ గారు ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ రాఘవేంద్ర గారు, మైనేని రాధా గారు, ఈ యొక్క టీచర్స్ అందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తాను. అంటే ఈ ఎన్నికల్లో ఎందుకు మీ విధంగా తిరుగుతున్నామని చెప్పంటే, ఈ ఎన్నికలు ఎమ్మెల్యే ఎన్నికలు కాకుండా ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ప్రత్యేక గ్రాడ్యుయేట్స్ అంతా ఆల్మోస్ట్ అందరూ కూడా మేధావులు. వీళ్ళు తీసుకున్న నిర్ణయం, వీళ్ళు ఇచ్చే తీర్పు ప్రతి ఒక్కళ్ళు కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అంటే ఈ ప్రభుత్వం పనితీరు ఏ విధంగా ఉంది, ప్రభుత్వ నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రజలు నిజంగా సంతోషపడుతున్నారా, గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం మంచిగా చేస్తున్నారు ఈ విషయం మీద ప్రజలందరూ ఎదురు చూస్తున్న టైంలో మీరు ఇచ్చే రిజల్ట్స్ ఈ ప్రభుత్వానికి బోనస్ మార్క్స్. ఎందుకంటే ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం కంపేర్ చేసుకుంటే గత ప్రభుత్వం అన్ని విధాలుగా వైఫల్యాలు చెందింది. చివరి కాలేజీల్లో కూడా గతంలో స్కాలర్షిప్ వస్తే అమ్మఒడి అని చెప్పెట్టి, జగన్ దీవెన అని చెప్పెట్టి రాకపోవడం వల్ల ఎంతోమంది కాలేజీ లెక్చరర్స్, కాలేజీ మేనేజ్మెంటు కోట్ల రూపాయలు అప్పులు చేశారు. అటువంటిది కాకుండా ఈ ప్రభుత్వం ఇప్పుడు టూ ఆప్షన్స్ ఇవ్వబోతున్నారు. తల్లికి వందనం, డైరెక్టర్ కాలేజీకి ఇవ్వడం చెప్పి ఆప్షన్ చెప్పినప్పుడు కాలేజీకి ఎక్కడ ఇబ్బంది రాదు. అంటే విద్యా వ్యవస్థ పూర్తిగా దెబ్బతింది. చదువుకున్న యువత ఉద్యోగం లేక అటు గవర్నమెంట్ జాబ్స్ కావచ్చు, ప్రైవేట్ ఇండస్ట్రీస్ జాబ్ కావచ్చు, IT సంస్థలు ఏవి కూడా గతంలో ఏమాత్రం రాలేదు. గ్రామాలు అభివృద్ధి చెందలేదు. వ్యవసాయ రంగం పూర్తిగా నిర్లక్ష్యం అయిపోయింది.
బిల్డింగ్ వర్కర్స్ కూడా ఇసుక శాండ్ విషయంలో కూడా సరిగా దొరక్క రేటు ఎక్కువ కొనుక్కుని బిల్డింగ్ వర్కర్స్ కూడా పోయిన గతంలో పనులు లేవు. మరి అవినీతి గురించి చూస్తే విపరీతమైన అవినీతి, అరాచకం. అటువంటి నుంచి ఈరోజు ఈ ప్రభుత్వం ప్రత్యేక చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్, ఆలోచన, ఒక క్రమశిక్షణతో, ఒక కమిట్మెంట్తో ముందుకు పోతున్న ప్రభుత్వానికి మీ అందరూ ఆశ్రయిస్తే మీ ఆశీర్వాదంతో తప్పకుండా ఈ రాజేంద్ర ప్రసాద్ గారు అత్యధిక మెజారిటీ వచ్చినప్పుడు ఇంకా రాష్ట్రానికి పెట్టుబడి రావడానికి కానీ, కేంద్ర ప్రభుత్వ సహకారం కానీ, ఇండస్ట్రీస్ ఏర్పాటు చేయడానికి మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరూ కూడా ఆలోచించి ప్రతి ఒక్కరు మీతో పాటు మీ బంధుమిత్రులు కూడా చెప్పి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఓట్లు వేయాలని చెప్పి మనం కోరుతా ఉన్నాం. మరి మీ అందరూ కూడా చదువుకున్న వాళ్ళు, చాలామంది తెలిసిన వాళ్ళు ఉంటారు. మీ సమాజంలో ఏం జరుగుతుంది ఈ విషయాలు మీ అందరికీ కూడా తెలుసు. మరి ఇటువంటి ప్రభుత్వానికి ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత మీ అందరికీ ఉంది కాబట్టి మీ అందరూ సహకరించాలని చెప్పి మీ అందరూ మనసారా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
కాలేజీ టూ థౌజండ్ టెన్లో ఫస్ట్ ఉమెన్స్ డిగ్రీ.